అందరికీ నమస్తే వెల్కమ్ టు టుకెఆర్కె రెడ్డి యూట్యూబ్ ఛానల్ జనవరి ఇరవయో నందు చిత్తూరు జిల్లా వీకోట పూల మార్కెట్లో వివిధ రకాల పూల టాప్ ధరల గురించి తెలుసుకుందాం సెంట్ ఎల్లో చామంతి కిలో వంద నుంచి నూట ముప్పై ఐదు రూపాయలు చామంతి కిలో వంద నుంచి నూట ఇరవై రూపాయలు పూర్ణిమ ఎల్లో చామంతి కిలో తొంభై నుంచి నూట ఇరవై ఐదు రూపాయలు పూర్ణిమ వైట్ చామంతి కిలో తొంభై నుంచి నూట ఇరవై రూపాయలు చాక్లెట్ చామంతి కిలో డెబ్బై నుంచి తొంభై రూపాయలు వైలెట్ చామంతి కిలో ఎనభై నుంచి తొంభై రూపాయలు మురాబల్ రోస్ నూట నలభై నుంచి నూట యాభై రూపాయలు ఆర్కాసి కిలో నూట ముప్పై నుంచి నూట నలభై రూపాయలు ఎల్లో బంతి కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు ఆరెంజ్ బంతి కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు ఐశ్వర్య చామంతి కిలో తొంభై నుంచి నూట పది రూపాయలు ప్రతిరోజు వీకోట పూల మార్కెట్ ధరలు మీకు అందుబాటులో ఉంటాయి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి ధన్యవాదాలు